Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ ఆలూ పూరి. కర్రీ అక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. రెండు కప్పులు గోధుమ పిండికి మూడు మీడియం సైజ్ పొటాటోస్ బాయిల్ చేసుకొని మ్యాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మ్యాష్ ఒక స్పూన్, రెండు స్పూన్లు బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి పూరీస్. అలాగే పొటాటో మ్యాష్ చేసుకొని ఉంచుకున్నా కదా, ఆ పొటాటో వేసుకున్నాను. త్రీ పొటాటోస్ నేను మ్యాష్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న క్యారెట్ తురుముకున్నాను, అది ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. క్యారెట్ ఉంటే వేసుకోండి, ఆప్షన్ అంతే. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా బాగా సన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. అలాగే పూరీలకు సరిపడా సాల్ట్, అంటే తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా. అలాగే నేను కారంకి బదులుగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం అన్నా వేసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ చిల్లీస్ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే కొంచెం కసూరి మేతి వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం వాము, ఇది కూడా చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండికి వాటర్ అది ఎక్కువ పట్టదు. పొటాటో అది మా మ్యాష్ చేసుకుని వేసుకున్నాం కదా, అదే చూసుకొని కలుపుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను.
బాగా మిక్స్ చేసుకొని వాటర్ అది ఎక్కువ పట్టదు, చూసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే పూరీలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. చూసారా, వాటర్ అసలు ఎక్కువ పట్టలేదు. పిండి కలిపేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు పిండిని ఒక అరగంట నాననివ్వాలి. ఇప్పుడు ఒక అరగంట నానబెట్టుకున్నాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పూరీలు ఒత్తుకోవటమే. టేస్ట్ చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో లైక్ చేసి చెప్పండి. చాలా ఈజీ రెసిపీ.
కర్రీ కూడా ఏమీ అవసరం లేదు.
ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని నూనె అది బాగా వేడెక్కింది. ఇంకా పూరీలు వేసుకొని వేయించుకోవటమే. నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ అందరూ ట్రై చేసి ఎలా ఉన్నాయి చెప్పండి. బొంబాయి రవ్వ వేయటం వలన మంచి గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి పూరీస్. Tasty tasty aloo puri ready. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. Thanks for watching.